వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఒకసారి నేను ఒక వీడియో చూపిస్తా చూడండి.
జబ్బు వస్తే మాకు ఎవరికైనా వచ్చినా డాక్టర్లు ఉంటారు. నీకు పని ఏంటి హాస్పిటల్లో? ఇదే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రార్థన చేస్తారు. ఇంకా హాస్పిటల్ ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్లో? నీ సంగతి తెలుసు నాకు. నువ్వు ఆల్రెడీ హాస్పిటల్ వచ్చి తిరుగుతున్నావు అని నువ్వు వచ్చిన లోపలికి ప్రార్థన చేస్తున్నావు, నాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. నువ్వు కరెక్ట్ అయిపోతావు. నీకు పని- ఇక్కడ పని ఏంటి? స్టాఫ్ ఏం చేస్తారు?
సార్ చెప్పినప్పుడు ఆలకించాలి.
స్టాఫ్ మీ మాట ఆలకించడం కాదు.
ఇంకొకసారి మా వాళ్ళు స్క్రీన్ మీద ప్లే చేస్తారు చూడండి. ఇదంతా
నీ పని ఏంటి అసలు ఇందులో? ఏమైనా జబ్బు వస్తే, ఏమైనా జబ్బు వస్తే మాకు ఎవరికైనా వచ్చినా డాక్టర్లు ఉంటారు. నీకు పని ఏంటి హాస్పిటల్లో? ఇదే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రార్థన చేస్తున్నారు. ఇంకా హాస్పిటల్ ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్లో? నీ సంగతి తెలుసు నాకు. నువ్వు ఆల్రెడీ హాస్పిటల్ వచ్చి తిరుగుతున్నావు అని నువ్వు వచ్చిన లోపలికి ప్రార్థన చేస్తున్నావు, నాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. నువ్వు కరెక్ట్ అయిపోతావు. నీకు పని- ఇక్కడ పని ఏంటి? స్టాఫ్ ఏం చేస్తారు?
సార్ చెప్పినప్పుడు ఆలకించాలి.
స్టాఫ్ మీ మాట ఆలకించడం కాదు.
ఎప్పుడైనా నేను జైలు.
నీకు పని ఏంటి అసలు ఇందులో హాస్పిటల్ రావడానికి? ఆడు లోపలికి నువ్వు సెట్ చెయ్యు, ఆవిడ సెట్ చేస్తా డాక్టర్ గారు.
ఓయ్,
ఎప్పుడైనా జైలు
ఆ? ఏమైనా జబ్బు వస్తే, ఏమైనా జబ్బు వస్తే మాకు ఎవరికైనా వచ్చినా డాక్టర్లు ఉంటారు. నీకు పని ఏంటి హాస్పిటల్లో? ఇదే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రార్థన చేస్తున్నారు. ఇంకా హాస్పిటల్ ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్లో? నీ సంగతి తెలుసు నాకు. నువ్వు ఆల్రెడీ హాస్పిటల్ వచ్చి తిరుగుతున్నావు అని నువ్వు వచ్చిన లోపలికి ప్రార్థన చేస్తున్నావు, నాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. నువ్వు కరెక్ట్ అయిపోతావు. నీకు పని- ఇక్కడ పని ఏంటి? ఇక్కడ పని ఏంటి? ఇక్కడ పని ఏంటి? స్టాఫ్ ఏం చేస్తారు?
ఇంకెప్పుడు రానండి, ఇంకెప్పుడు రానండి, ఇంకెప్పుడు రానండి.
సార్ చెప్పినప్పుడు ఆలకించాలి.
స్టాఫ్ మీ మాట ఆలకించడం కాదు.
ఎప్పుడైనా నేను జైలు. ఎప్పుడైనా నేను జైలు. ఎప్పుడైనా నేను జైలు.
నీ పని ఏంటి అసలు ఇందులో హాస్పిటల్ రావడానికి? ఆడు లోపలికి నువ్వు సెట్ చెయ్యు, ఆవిడ సెట్ చేస్తా డాక్టర్ గారు.
ఎప్పుడైనా జైలు.
ఆ? ఏంటి?
చూసారు కదా, this is happening right in Pawan Kalyan's constituency Pithapuram. Conversion mafia is roaming in government hospitals, claiming Jesus will cure patients and converting them. Someone converted her, but they keep coming back. Until strict action is taken, they simple don't care. ఇది పవన్ కళ్యాణ్ గారు, మీరు సనాతన హైందవ ధర్మాన్ని రక్షిస్తానని చెప్తున్నారు, కానీ మీ నియోజకవర్గాల్లోనే అసలు గవర్నమెంట్ హాస్పిటళ్లలోకి వీళ్ళని ఎట్లా రాణిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక డాక్టర్ కంటే ఎక్కువ ఏమంటారు జీసస్ రోగాలను తగ్గించేస్తాడా? ఏ పాస్టరు చర్చికి చి హాస్పిటల్కి పోట్లే, పోపు వీళ్ళందరికీ చాలా పెద్ద ఆయన కదా, ఆయన చివరి రోజుల్లో హాస్పిటల్లో గడిపిండా లేకపోతే చర్చిలో గడిపిండా?
మనిషి యొక్క ఆర్థిక స్థితిగతులను అలాగే మనిషి యొక్క ఆరోగ్య పరిస్థితులను అడ్డం పెట్టుకొని వెళ్ళి ప్రార్థనల పేరుతోటి మందులు వేసుకోకండి, నూనె తాగండి, నూనె పూసుకోండి, తగ్గిపోతాయి, మీరు మతం మారండి అని ఇంట్లో దేవుడి విగ్రహాలను పగలగొట్టుకుంటూ ఇందుగలరందు లేదని ప్రతి చోట దూరిపోయి అక్రమ మత మార్పిళ్ళు చేస్తున్న వాళ్లకు ఆంధ్రప్రదేశ్లో అంతు లేకుండా పోయింది. వీళ్ళ మీద ఎందుకు యాక్షన్స్ లేవు? ఈ రోజు అక్కడ గట్టిగా నిలదీస్తే సారీ అండి ఇప్పుడు మీరు చెప్పినారు కదా వెళ్ళిపోతారట. ఏ తెలీదా? ప్రార్థనలు చర్చిలో చేసుకుంటారు, గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు. సిగ్గు లేదు? అన్నం తింటారా గడ్డి తింటారా? అడ్డగోలుగా పోయి ప్రతి ఒక్కళ్ళకు అడ్డమైన మాటలు చెప్పుకుంటూ మతం మార్చడానికి. నిజంగా జీసస్ని నమ్మిన వాళ్ళకు రోగాలు రావంటే ఈరోజు ఏ క్రిస్టియన్కి రోగాలే లేవా? ఏ క్రిస్టియన్ హాస్పిటల్స్కి వెళ్ళట్లేడా? ఎందుకు వెళ్తాడు? మరి మీరు కూడా ఆ నూనె దాగి బతకాలి కదా. మతం మార్చడానికి ఇంత దిగజారిపోవడం ఎందుకు? అడుక్కు తిని బతకొచ్చు దీనికంటే. ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళేదాకా షేర్ చేయండి. దీని మీద గట్టి యాక్షన్ తీసుకోవాలి. చాలా దరిద్రంగా ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ మాఫియా ఎక్కువైపోయింది. ఏలూరును ఆక్రమించేసినాం, విజయవాడను ఆక్రమించేసినాం, నెల్లూరును ఆక్రమించేసినాం, మధ్యలో ప్లేస్ ఉంది ఆక్రమించాలి, కబ్జా చేయండి అని ఒకడు చెప్తాడు. దొరికిన ప్లేస్లో అలా శిలువలు బాడతాడు ఇంకొకడు. అడ్డగోలుగా పర్మిషన్లు లేకుండా ఆలయ ప్రాంగణాలలో చర్చిలు కట్టడానికి ప్రయత్నిస్తుంటాడు మరొకడు. ఒక రెండు క్రైస్తవ ఇల్లులుండవు, నాలుగు చర్చిలకు ఆ ఇష్టం వచ్చినట్టు ఫండ్స్ తీసుకొస్తాడు ఇంకొకడు. వీటిని కూల్చండి రా బాబు అంటే చట్ట ప్రకారం ముందుకెళ్తాం, టైం పడుతుంది అని చెప్తారు. పుణ్యక్షేత్రాల్లో చచ్చిపోతారు, హాస్పిటల్లో వదలరు, స్కూల్లో వదలరు, యూనివర్సిటీలో వదలరు, కాలేజీలో వదలరు. అక్రమ క్రైస్తవ మాఫియా మత మార్పిడికి అడ్డు అదుపు లేకుండా పోయింది. కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా. ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాలి, వీళ్ళకు సరైన బుద్ధి చెప్పాలి. అప్పటిదాకా ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. R group of channels, R voice, R political, R Samskruthi, మూడు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, అలాగే కామెంట్ చేయండి. అండ్ ఆర్థికంగా దయచేసి మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతిరోజు పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.